సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్ద గుండవెల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యాడవరం రామకృష్ణ గౌడ్ మాట్లాడుతూ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంక్షేమ పథకాలను చూసి ప్రజలందరూ చేతి గుర్తుకు ఓటు వేసి నీలం మధును లక్ష మెజార్టీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. గ్రామ సీనియర్ కాంగ్రెస్ నాయకులు సద్దాం రెడ్డి మాట్లాడుతూ ఆగస్టు 15 2020 నాడు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొనడం చాలా సంతోషకరంగా ఉందని, కాబట్టి ప్రతి ఒక్క మహిళ చేతి గుర్తుకు ఓటు వేసి నీలం మధును అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా సద్ది అంజిరెడ్డి పేర్కొన్నారు.
మనం ఏ పని కావాలన్నా కాంగ్రెస్కు మరియు 2 లక్షల రుణమాఫీ ఆగస్టు లోపల 2 లక్షల రుణమాఫీ చేస్తుంది. మరియు ఇంటింటికి ఒక ఇల్లు లేని వారికి 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తుంది. ప్రతి సంక్షేమ పథకాలు వినియోగించుకోవాలంటే కాంగ్రెస్కు ఓటేయాలి. రేవంత్ రెడ్డి ఆదేశాల ప్రకారము మేము ఇంటింటి ప్రచారం చేస్తూ ప్రతి వాళ్ళకు కూడా ప్రతి వ్యక్తి కూడా కాంగ్రెస్కు ఓటేయాలని చెప్తూ ప్రతి విషయంలో కాంగ్రెసే ముందుంటుందని చెప్తూ చేకూర్తూ ఓటేయాలని నీలమధుని గెలిపించాలని మేము చెప్తున్నాం.
చేకూర్చు కోటేసి నీలం మధుని గెలిపించగలరని కోరుతున్నాము.
ఈరోజు పెద్దగుండవెల్లి గ్రామంలో చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు నీలం మధు అన్నగారికి మద్దతుగా పెద్దగుండవెల్లి గ్రామం నుండి సీనియర్ కార్యకర్తలు బాబురావు అంజిరెడ్డి మరియు ముఖ్య కార్యకర్తలు సర్పంచుల ఫోరం అధ్యక్షుడు రాజిరెడ్డి గారితో కలిసి ఇంటింటి ప్రచారం చేస్తూ మన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క 6 హామీలను ప్రజలకు తెలియజేస్తూ అధికారంలో ఉన్న పార్టీకి ఓటు వేస్తేనే తెలంగాణ అభివృద్ధిలో ముందుకు వెళ్తుందని అందరికీ వివరిస్తూ ఓటు వేయాలని కోరడం జరిగింది.